హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని మరి ఏపీలో మరో టెట్ ఉంటుందా? మరి సోషల్ నెట్వర్క్స్ లో అయితే హైలైట్ అవుతుంది. మరి ఈ రోజు చాలా మంది లోకేష్ గారిని కలిసి మరో టెట్ నిర్వహించండి అనేటువంటిది న్యూస్ అయితే సోషల్ నెట్వర్క్స్ లో హైలైట్ అవుతుంది. మరి వేటో న్యూస్ పరంగా మరి అది ఎంతవరకు వాస్తవము? మరి మరో టెట్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయా? మరి మరో టెట్ వస్తే ఎప్పుడు రావచ్చు? తర్వాత డిఎస్సి ఎప్పుడు ఉండొచ్చు అనేటువంటి చిన్న మోటివేషనల్ వీడియో. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో ఏవైనా లింక్స్, ఎగ్జామ్స్ కానివ్వండి, లేదా ఫ్రీ వీడియోస్ కానివ్వండి, ఏదైనా డిఎస్సికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ షేర్ చేస్తుంటాం కాబట్టి ఫ్రీ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో డిస్క్రిప్షన్ లో ఉంది, జాయిన్ కాగలరు. అదే విధంగా ఏపీ ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఇన్ కేస్ మధ్యలో టెట్ వచ్చినా కానీ డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ, వ్యాలిడిటీ అప్ టు డిఎస్సి వరకు ఇస్తూ కంప్లీట్ క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఫ్రెండ్స్, కొత్త బ్యాచ్ వచ్చేసరికి నిన్న అనగా ట్వంటీ ఫస్ట్ న కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. ఎవరికైనా విల్లింగ్ ఉంటే ఈ రోజు కూడా జాయిన్ కావచ్చు. నిన్న డే వన్ షెడ్యూల్ ఇచ్చాము. ఆ షెడ్యూల్ కు సంబంధించినటువంటి క్లాసెస్ కూడా నిన్న ఇచ్చాము. ఈ రోజు ఎగ్జామ్స్ కండక్ట్ చేశాము. సో ఇన్ కేస్ మీరు ఇప్పుడు జాయిన్ అయినా కానివ్వండి, నిన్నటి క్లాసెస్ తో పాటు ఈ రోజు ఎగ్జామ్స్ కూడా మీకు సెండ్ చేస్తా. సో మీరు ఎవరికైనా విల్లింగ్ ఉంటే ఈ రోజు కూడా అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇచ్చాము ఈ బ్యాచ్. కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఈ అవకాశము ఈ రోజు వరకు మాత్రమే ఇస్తున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు మాత్రము జాయిన్ కాగలరు. So eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్. నాకు కాల్ చేయాల్సిన number eight three four one nine four nine two seven two. M V R online exams Nandyal. In case మీరు six hundred rupees amount pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number nine one seven seven eight two zero three zero six. ఈ PhonePe or Google Pay number కు పే చేసి చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. ఈ నెంబర్ కు పే చేసిన తర్వాత నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే నిన్న స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్ లో యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. S G T full course complete classes తో పాటు ఎగ్జామ్స్ ఉంటాయి. అది కూడా డైలీ ప్రాసెస్. ఒక రోజు క్లాసెస్ ప్రిపరేషన్ ఉంటుంది, ఒక రోజు ఎగ్జామ్స్ ఉంటాయి. ఇలా మొత్తం సిక్స్టీ టు సెవెంటీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ అవుతుంది. సెవెంటీ డేస్ పడుతుంది. సో మీకు తర్వాత రివిజన్ అనేది హ్యాపీగా చేసుకోవచ్చు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు మాత్రం ఆలస్యం చేయవద్దు. నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. డైరెక్ట్ గా పే చేయాలి అనుకుంటే ఈ నెంబర్ కు పే చేసి ఈ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తాం. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. మరి లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్తే, మరి ఈ రోజు ఆఫ్టర్నూన్ నుంచి ఒకే న్యూస్ హైలైట్ అవుతుంది. వేటి న్యూస్ పరంగా మరో టెట్ ఉంటుందా అనేటువంటి క్వశ్చన్ మార్క్ అయితే మనకు హైలైట్ అవుతుంది. నిజంగా మరో టెట్ ఉంటుందా?
మరో టెట్ ఉండడానికి ఆస్కారం ఏమైనా ఉందా, I mean అవకాశాలు ఏమైనా ఉన్నాయా అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మనకి ఇంకా February two thousand twenty four February two thousand twenty ఫోర్లో జరిగినటువంటి టెట్ యొక్క రిజల్ట్స్ అయితే ఇంకా రాలా. టెట్ యొక్క రిజల్ట్స్ అయితే ఇంకా రాలా. చాలా వరకు February two thousand twenty four కు సంబంధించినటువంటి టెట్ రిజల్ట్స్ ఈ మంత్ ఎండింగ్ లో రావడానికి చాలా వరకు అయితే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. I mean June ending కు. సో ఫిబ్రవరి తర్వాత మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలై, ఆగస్టు అంటే ఇన్ కేస్ ప్రతి సిక్స్ మంత్స్ ఒకసారి టెట్ జరగాలి అనుకున్నా కానీ ఆగస్టు ఒక సిక్స్ మంత్స్ అవుతుంది. మరి అవకాశాలు ఏమైనా ఉన్నాయా అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ in case in case February two thousand twenty four లో జరిగినటువంటి టెట్ రిజల్ట్స్ ఈ మంత్ లో ఇన్ కేస్ రిలీజ్ చేస్తే ఆ టెట్ లో రిలీజ్ అయిన వారు క్వాలి క్వాలిఫై అయిన వారి పర్సంటేజ్ చాలా తగ్గింది అనుకోండి. అంటే పర్సంటేజ్ ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ఎంతమంది క్వాలిఫై కాలేదు అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి క్వాలిఫై కాని వారి శాతం ఏమైనా ఎక్కువగా ఉంటే మనకు మరో టెట్ రావడానికి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తాయి. ఇన్ కేస్ టెట్ ఎక్కువ క్వాలిఫై అయ్యారు అనుకోండి, ఎక్కువ క్వాలిఫై అయితే వచ్చేటువంటి డిమాండ్స్ ను బేస్ చేసుకొని, అంటే వచ్చేటువంటి మరో టెట్ నిర్వహించండి అని డిమాండ్స్ వస్తాయి కదా, ఆ డిమాండ్స్ ను బేస్ చేసుకొని అవకాశం తీసుకోవడానికి అయితే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే కొత్త ప్రభుత్వము, అందులో మన విద్యాశాఖ మంత్రి ఎవరో కాదు, మనందరికీ తెలిసిందే నారా లోకేష్ కాబట్టి సో పాజిటివ్ గానే వెళ్ళిపోవడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తాయి. మరి ఎందుకు పాజిటివ్ గా వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంది అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే అంతకుముందు పోస్టుల సంఖ్య చాలా తక్కువ. సో పిల్లలు ఇదే రైజ్ చేస్తారు, లేదా ఎవరైనా కానివ్వండి, ఎవరైనా సంఘాల పరంగా కానివ్వండి, లేదా ప్రతినిధులు కానివ్వండి, ఇదే రైజ్ చేస్తారు. అంతకుముందు సిక్స్ థౌజండ్ వన్ హండ్రెడ్ పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చారు. ఫస్ట్ కొన్ని జిల్లాలకు అసలు పోస్టులే లేవని చెప్పారు కాబట్టి చాలా మంది అభ్యర్థులు సరిగా ప్రిపేర్ కాలేదు, చాలా మంది ఎగ్జామ్స్ కూడా అటెంప్ట్ చేయలేదు. పోస్టుల సంఖ్య తక్కువ, మా జిల్లాకు పోస్టులు లేవు కదా అనేటువంటి ఉద్దేశంతో చాలా మంది టెట్ సరిగా ప్రిపేర్ కాలేదు, సరిగా రాయలేదు. ఇప్పుడు మెగా డిఎస్సి ఇచ్చారు కాబట్టి ఈ అవకాశాన్ని మళ్ళీ మాకు ఒకసారి ఇవ్వండి అనేటువంటి ఆలోచనలో పిల్లలైతే రైజ్ చేయడానికి అవకాశం అయితే ఉంది. మరి ఆ అవకాశాన్ని లోకేష్ గారు పాజిటివ్ గా తీసుకుంటారా, నెగిటివ్ గా తీసుకుంటారా అనేది మాత్రం మనకైతే తెలియదు. బట్ ఏది ఏమైనా కానివ్వండి, ఛాన్సెస్ మనకు హండ్రెడ్ పర్సెంట్ టెట్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ టెట్ ఉండదు అనేది మాత్రము ఎటువంటి ఎటువంటి విషయం మాత్రం ఇంకా ఎవరికైతే తెలియదు. అఫీషియల్ గా న్యూస్ వచ్చినప్పుడు మాత్రమే మనమైతే నమ్మాలి. లేదా టెట్ నిర్వహించకుండా డైరెక్ట్ గా టెట్ కమ్ టీఆర్టీకి వెళ్ళడానికి ఏమైనా ఛాన్సెస్ ఉందా అంటే చెప్పలేము. సో టెట్ క్వాలిఫై కాని వారికి కూడా అవకాశం ఇస్తున్నట్టుగా డైరెక్ట్ గా టీఆర్టీ పెట్టకుండా, I mean DSC పెట్టకుండా టెట్ కమ్ టీఆర్టీ పెట్టడానికి కూడా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ రెండే రెండు అవకాశాలు, టెట్ పెడితే మాత్రము తర్వాత డిఎస్సి ఉంటుంది, ఇన్ కేసు టెట్ లేకపోతే మాత్రము టెట్ కమ్ టీఆర్టీ పెట్టడానికి ఎక్కువ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే టెట్ క్వాలిఫై కాని వారు కూడా హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి, మీకు అవకాశాలు అయితే చాలా వరకు మెండుగా ఉన్నాయి. అంటే మీరు కూడా మెగా డిఎస్సి రాసుకోవడానికి టెట్ కమ్ టీఆర్టీ ఇస్తే మీరు కూడా హ్యాపీగా రాసుకోవచ్చు. సో అప్పటి వరకు న్యూస్ వచ్చేంత వరకు మీరు ప్రిపేర్ కాకుండా టైం వేస్ట్ చేసుకున్నారు అనుకోండి, సడన్ గా టెట్ కమ్ టీఆర్టీ కానివ్వండి, టెట్ కానీ వస్తే ఇంకా ఎక్కువ గ్యాప్ ఉండదు కాబట్టి ఆ సమయంలో మీరు స్కోర్ చేయడానికి చాలా చాలా అయితే సఫర్ కావాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో మీ ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉండండి, అలాగే మీరు పాజిటివ్ గా వెళ్ళండి. ఉన్నా లేకపోయినా కానివ్వండి, మరో అవకాశం అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుంది అని మాత్రము చెప్పగలము, ఉంటుంది అని మాత్రం చెప్పగలము. I mean TET ఉంటుంది అని కాదు, టెట్ ఉంటే డైరెక్ట్ గా టీఆర్టీకి వెళ్ళిపోతారు. తర్వాత ఇన్ కేసు టెట్ లేకపోతే టెట్ కమ్ టీఆర్టీ రావడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ టెట్ రిలీజ్ చేయాలి అనేటువంటి ఉద్దేశం ఉంటే మాత్రము జూలైలో టెట్ వస్తుంది. జూలై తర్వాత ఒక forty five days fifty days వేసుకున్నా కానీ జూలై ఆగస్ట్ కల్లా అయిపోతుంది. ఇన్ కేస్ సెప్టెంబర్లో డిఎస్సి ఇచ్చినా కానీ తర్వాత ఒక టూ మంత్స్ లేదా టూ అండ్ హాఫ్ మంత్ ఇచ్చినా కానివ్వండి, జూలై ఆగస్ట్ అయిపోయింది. సెప్టెంబర్లో ఇచ్చినా సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ లేదా డిసెంబర్ అయినా కానివ్వండి. సో చంద్రబాబు నాయుడు గారు ముందే మొదటి సంతకం పెట్టేటప్పుడు ఏం చెప్పారు? డిసెంబర్ థర్టీ ఫస్ట్ కల్లా ఆ ప్రక్రియ అనేది పూర్తి చేయండి అని చెప్పారు. అంటే డిఎస్సికి సంబంధించినటువంటి ప్రక్రియ డిసెంబర్ థర్టీ ఫస్ట్ కల్లా పూర్తి చేయండి. మరి డిసెంబర్ థర్టీ ఫస్ట్ కావచ్చు, లేదా ఒక వన్ మంత్ అటో ఇటో కావచ్చు, ఏది ఏమైనా కానివ్వండి, ఆ డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపు టెట్తో పాటు డిఎస్సి కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ప్రభుత్వం ఇవ్వడానికి అయితే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వెంట వెంటనే పెడితే టెట్కు టూ మంత్స్ తీసుకున్నా, డిఎస్సికి త్రీ మంత్స్ తీసుకున్నా, ఫైవ్ మంత్స్ వరకు తీసుకోవచ్చు. అంటే ఈ జూన్ తీసేసినా కానీ July, August, September, October, November, in case ఇంకా ఒక మంత్ ఎక్స్ట్రా తీసుకున్నా కానీ డిసెంబర్, ఇన్ కేస్ ఇంకా వన్ మంత్ ఎక్స్ట్రా తీసుకున్నా కానీ జనవరి. సో ముందు చెప్పినట్టు ప్రకారము చంద్రబాబు నాయుడు గారు డిసెంబర్ థర్టీ ఫస్ట్ కల్లా ప్రక్రియ పూర్తి చేయమన్నాడు కాబట్టి ఆ సమయానికి ఎగ్జామ్ డిఎస్సి కండక్ట్ చేసి కండక్ట్ చేసి రిజల్ట్ ఇవ్వడానికి కూడా డిసెంబర్ థర్టీ ఫస్ట్ లేదా జనవరి లోపు కంప్లీట్ చేయడానికి మనకు మెండుగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే టెట్ ఇచ్చినా కానీ తర్వాత డిఎస్సి పెట్టినా కానీ ఈ సిక్స్ మంత్స్ లో ప్రక్రియ పూర్తి కావడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మరో టెట్ ఉంటుందా అంటే అవకాశం అయితే ఉంది, బట్ హండ్రెడ్ పర్సెంట్ అనేది మనం మాత్రము చెప్పలేము. ఏది ఏమైనా కానివ్వండి ఏది ఏమైనా కానివ్వండి టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి I mean DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ఇప్పుడు టెట్ ఉంటుందా డిఎస్సి ఉంటుందా ఇలాంటి రూమర్స్ ఏమి నమ్మద్దు. మీ ప్రిపరేషన్ మాత్రము డిఎస్సి స్టాండర్డ్లోనే వెళ్ళండి. ఎందుకు చెప్తున్నాము అంటే డిఎస్సిలో నువ్వు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యావు అనుకోండి, డిఎస్సిలో తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ సైన్స్ కానీ సోషల్ కానీ మ్యాథ్స్ కానీ ఈవెన్ మెథడ్స్ కానివ్వండి, I mean try methods కానివ్వండి, తెలుగు మెథడ్స్ కానివ్వండి, ఇంగ్లీష్ మెథడ్స్ కానివ్వండి, ఇవన్నీ మీకు టెట్లో ఉండేటివే, కాపీ పేస్ట్ అనమాట. టెట్లో ఉండే సిలబస్ ఇదంతా. బట్ టెట్ క్వశ్చన్ పేపర్ కొంచెము స్టాండర్డ్ తక్కువగా ఉంటుంది, డిఎస్సి క్వశ్చన్ పేపర్ కొంచెం స్టాండర్డ్ ఎక్కువగా ఉంటుంది. నువ్వు హై స్టాండర్డ్లో ప్రిపేర్ అయితే టెట్లో ఇంకా స్కోర్ ఇంకా పెంచుకోవచ్చు. నీ దగ్గర ఇప్పుడు వన్ ట్వంటీ ఉన్నాయనుకోండి, one thirty better better like next time అంటే ఇంకా బెటర్ స్కోర్ చేసుకోవడానికి అవకాశం ఉంది.
మరి ఎందుకు టెట్ స్కోర్ ఎక్కువగా ఉండాలి అంటే టెట్ స్కోర్ను బేస్ చేసుకొని ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజ్ డిఎస్సిలో యాడ్ అవుతుంది. అందరికీ తెలిసిన విషయమే. ఆ ట్వంటీ పర్సెంటేజ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈవెన్ హాఫ్ మార్క్తో కూడా జాబ్ నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు డిఎస్సిలో. డిఎస్సిలో half mark one mark cut off లో మిస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి ఆ హాఫ్ మార్క్ కూడా నువ్వు మిస్ కాకూడదు, ఆ వన్ మార్క్ కూడా నువ్వు మిస్ కాకూడదు. మరి డిఎస్సితో పాటు టెట్ స్కోర్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి టెట్ స్కోర్ కూడా పెంచుకోవాలి. ఇన్ కేస్ టెట్ వచ్చినా కానీ వన్ థర్టీ వచ్చాయనుకో next target one forty. In case నీకు ఇప్పుడు వన్ ఫార్టీ వచ్చాయనుకో next target one forty five లేదా అంతకన్నా బెటర్ బెటర్ మార్క్స్. సో అలా పాజిటివ్ గా వెళ్ళాలి. కానీ మరో టెట్ వస్తుందా, చాలా మంది అబ్బా మరో టెట్ వస్తుందా, నాకు సమయం వేస్ట్ కదా. ఇప్పుడు సమయం వేస్ట్ గా ఆలోచించకూడదు, సమయం దొరికింది అనేది ఆలోచించాలి. ఎందుకంటే ఇది మెగా డిఎస్సి, ఏదో ఐదు వేలు ఆరు వేల పోస్టుతో కాదు, పదహారు వేల నుంచి I mean పదహారు వేల చిల్లర ఇచ్చాడు. ఇన్ కేస్ పెరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ పెరిగాయి అనుకోండి ఇంకా అదృష్టము. పదహారు వేల ప్లస్ పోస్టులు అంటే చాలా చాలా ఎక్కువ. సో పోటీ అంటే ఆరు వేలకు ఉండేటువంటి పోటీ పదహారు వేలకు ఉండేటువంటి పోటీ ఒకసారి మీరే కంపారిజన్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఆరు వేలు ఉన్నప్పుడు వన్ is to hundred అనుకోండి, ఒకవేళ పోటీ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇప్పుడు పదహారు వేలు ఉన్నప్పుడు వన్ is to థర్టీలోనే వెళ్ళిపోతారు మీరు. అంటే వన్ is to థర్టీలో అంటే థర్టీలో ఒక జాబ్ అనమాట. అంటే ముప్పై మందిలో నీవు ఒకరివి. అంటే అది కూడా మీ కేటగిరీ బేస్ చేసుకొని, మీ డిస్టిక్ బేస్ చేసుకొని, మీ డిస్టిక్లో ఉండేటువంటి వేకెన్సీని బేస్ చేసుకొని నువ్వు బాగా ప్రిపేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు కూడా సక్సెస్ అయితే సాధించగలవు. ఇప్పుడు మొత్తాన్ని బేస్ చేసుకొని కాదు, నీలో నీవు ఎంతవరకు ప్రిపేర్ అవుతున్నావు, మీ డిస్టిక్ పరంగా మీ కేటగిరీ పరంగా అవన్నీ కంపారిజన్ లేకుండా వారిలో నువ్వు ఫస్ట్ ఉండాలి అంటే నువ్వు దానికోసం ఏం చేస్తున్నావు అనేటువంటి ఆలోచనతో మాత్రమే ప్రిపేర్ అవ్వు. ఖచ్చితంగా నువ్వు విజయం అయితే సాధిస్తావు. టెట్లో తక్కువ స్కోర్ వచ్చాయని అంతకు ముందు ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ టెట్ వస్తే ఇంకా బెటర్ స్కోర్ పెంచుకోవడానికి మాత్రము ట్రై చెయ్యి. ఇదొక్కటి మాత్రము చెప్పగలము. అంటే డిఎస్సిలో ఉండే ప్రతి సిలబస్ టెట్లో ఉంటుంది కాబట్టి నువ్వు డిఎస్సి స్టాండర్డ్లోనే ప్రిపేర్ అయితే మధ్యలో టెట్ వచ్చినా మనకు వచ్చేటువంటి ప్రాబ్లం ఏమీ లేదు. తర్వాత నీకు ఎక్స్ట్రా యాడ్ ఏమవుతాయి, విద్యా దృక్పథాలు. ఇప్పటికల్లా విద్యా దృక్పథాలు కంప్లీట్ చేసి ఉండాలి, మీరు కంప్లీట్ చేసి ఉండాలి, ఎందుకంటే చాలా సమయం ఉన్నది. సో విద్యా దృక్పథాలు ఇంకా చదవని వాళ్ళు ఒక ఫిఫ్టీన్ డేస్ లేదా టెన్ డేస్ బాగా ఫోకస్ చేసుకొని ఆ విద్యా దృక్పథాలు మాత్రం కంప్లీట్ చేసుకోండి. ఒక ten days more than enough. బాగా రన్నింగ్ నోట్స్ రాసుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెడితే టెన్ డేస్ విద్యా దృక్పథాలు ఈజీగా రన్నింగ్ నోట్స్ సహా కంప్లీట్ చేసుకోవచ్చు. తర్వాత జీకేలో మెయిన్ టాపిక్స్ నేను చాలా సార్లు చెప్పాను, చాలా వరకు చెప్పాను. జీకేలో ఒక టెన్ బిట్స్ వరకు, ఒక ఫైవ్ బిట్స్ వరకు ఈజీగా చెప్పేయచ్చు. కరెన్సీల పరంగా కావచ్చు, ఇంపార్టెంట్ డేస్ పరంగా కావచ్చు, వేదికల పరంగా కావచ్చు, కమిషన్ల పరంగా కావచ్చు, ఓకేనా, ప్రముఖ వ్యక్తుల పరంగా కావచ్చు, రచయితల పరంగా కావచ్చు, ఏమైనా కానివ్వండి. చాలా వరకు నేను ఒక ఫిఫ్టీన్ టాపిక్స్ చెప్పాను మెయిన్గా, అంటే ఇంపార్టెంట్ అని అన్ని టాపిక్స్ చెప్తాం మేమైతే. బట్ వాటిలో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ టాపిక్స్ పర్ఫెక్ట్గా చదువుకుంటే వాటిలో ఈజీగా ఐదారు మార్కులు ఈజీగా స్కోర్ చేయవచ్చు.
Current affairs up to date చదవాల్సిందే. ఇంకా ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా కానీ కరెంట్ అఫైర్స్ మీకు minimum eight to one year వరకు, eight months to one year వరకు మీరు అప్డేటెడ్గా ఉండాలి. దాంట్లో మెయిన్గా క్రీడలకు సంబంధించిన కానివ్వండి, ఆ ప్రముఖ వ్యక్తులకు బేస్ చేసుకొని కానివ్వండి, నోబెల్ ప్రైజెస్ బేస్ చేసుకొని కానివ్వండి, మరి AP లో జరిగేటువంటి సంఘటనలు బేస్ చేసుకొని కానివ్వండి, సో ఏది ఏమైనా కానివ్వండి, ప్రతిదీ మీరు అప్డేట్గా ఉండాల్సిందే కరెంట్ అఫైర్స్ పరంగా. జీకే పరంగా మాత్రము ఏ టాపిక్ మిస్ చేసుకోకుండా మెయిన్ టాపిక్స్ను బాగా హైలైట్ చేసుకుంటూ మిగతా టాపిక్స్ మీద ఫోకస్ చేయండి. ఎందుకు చెప్తున్నాను అంటే ప్రతి హాఫ్ మార్క్ కూడా డిఎస్సిలో చాలా చాలా ఇంపార్టెంట్. టెట్ వేరు, డిఎస్సి వేరు. T E T qualify marks just general category పరంగా తీసుకున్నాం అనుకో, నైంటీ వచ్చినా ఒకటే, వన్ ఫార్టీ వచ్చినా ఒకటే, ఇద్దరు డిఎస్సికి ఎలిజిబుల్. కానీ డిఎస్సిలో చూపించే సత్తాన్ని బేస్ చేసుకొని జాబ్ ఉంటుంది. సో వన్ ట్వంటీ వచ్చాయి, నాకు ఎక్కువ వచ్చాయి కదా టెట్ అని డిఎస్సి నెగ్లెక్ట్ చేసామనుకో, వన్ ట్వంటీ కాదు హండ్రెడ్ వచ్చినోడే నిన్ను బీట్ చేయగలడు. అందుకని డిఎస్సిలో బాగా ఎఫర్ట్ పెట్టండి. ఇప్పుడు మీ స్టాండర్డ్ మొత్తము డిఎస్సి మీదనే ఫోకస్ చేయండి. ఇన్ కేస్ టెట్ వచ్చినా కానీ మీరు హండ్రెడ్ పర్సెంట్ టెట్లో స్కోర్ అయితే పెంచుకోగలరు. సో ఎటువంటి రూమర్స్ వినకుండా మధ్యలో టెట్ వచ్చినా హ్యాపీగా ఫీల్ అవ్వండి. సమయం వేస్ట్ అనేటువంటి ఆలోచన మాత్రం మీ మైండ్లోకి రానివ్వద్దు. ఎందుకంటే ఇందాక నుంచి మెసేజ్లు ఎక్కువ వస్తున్నాయి, మరో టెట్ ఉంటుందా సార్, మరో టెట్ ఉంటుందా సార్ అని. ఉంటే హ్యాపీ. మెగా డిఎస్సిలో నువ్వు సక్సెస్ కావాలి అంటే ఇంకా నీకు సమయం దొరికింది. ఆ సమయాన్ని పర్ఫెక్ట్గా వినియోగించుకో, పక్కా సక్సెస్ అవుతావు. Wish you all the best. Thank you. సమయాన్ని మాత్రం వృధా అయితే చేసుకోవద్దు.